మార్కెట్లోకి Kinetic D X electric scooter single ఛార్జ్తో నూట పదహారు కిలోమీటర్ల రేంజ్. ఎలక్ట్రిక్ స్కూటర్ విభాగంలో మరో కొత్తది వచ్చి చేరింది. కైనటిక్ గ్రీన్ కంపెనీ భారత మార్కెట్లో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ కైనటిక్ డిఎక్స్ను విడుదల చేసింది. ఈ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లో కంపెనీ క్రేజీ ఫీచర్లను అందించింది. ఇందులో ఎనిమిది పాయింట్ ఎనిమిది అంగుళాల డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, స్పీకర్లు, voice control, Bluetooth connectivity, Kinetic assist, seven forty eight mm seat, ముప్పై ఏడు లీటర్ల under seat storage, U S B charging port, hill hold, reverse mode, regenerative technology, cruise control, easy charger, easy key, easy flip, పదహారు భాషలు వంటి ఫీచర్లు ఉన్నాయి. కైనటిక్ గ్రీన్ విడుదల చేసిన కొత్త electric scooter two point six K W H L F P బ్యాటరీని కలిగి ఉంది. దీన్ని నాలుగు గంటల్లో సున్నా నుంచి వంద శాతం వరకు ఛార్జ్ చేయొచ్చు. సింగిల్ ఛార్జ్తో నూట పదహారు కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందని కంపెనీ తెలిపింది. దీనిలో అమర్చిన హబ్ మోటార్ నుంచి శక్తి లభిస్తుంది. గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. రైడింగ్ కోసం మూడు మోడ్లు అందించారు. ఈ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్స్ షోరూమ్ ధర, కైనటిక్ ఈవీ ధర లక్షా పదకొండు వేల రూపాయలు. టాప్ వేరియంట్స్ ఎక్స్ షోరూమ్ ధర లక్షా పదిహేడు వేల రూపాయలుగా కంపెనీ నిర్ణయించింది.